కుత్బుల్లాపూర్ మాది.
ఓకే,
కుత్బుల్లాపూర్ నుంచి మా దగ్గర దగ్గర రెండు వేల బస్సులతో వచ్చినాము. పబ్లిక్ అందరు మహిళలే. ఈరోజు రెండు వేల బస్సులు మొత్తం అక్కడ లోపలంతా ఇక్కడ వరకు వచ్చినాము.
కుత్బుల్లాపూర్ నుంచి రెండు వేల బస్సులతో
ఇవాళ అందరికీ మా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకున్నాం. ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రాంలో ఇంత మంది పబ్లిక్ కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. మాకు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల్లో కంపల్సరీగా వారిని దాన్ని అందరికీ అవలంబించాలని, అమలు చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఒక పథకం ఇచ్చి ఇంకో పథకాన్ని కాదు, లేడీస్ అందరికి ఏదైతే గ్రూపుల్లో ఉన్నారో ఆల్మోస్ట్ అందరు కూడా ఎస్హెచ్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వారే వచ్చింది లేడీస్ అందరు. ఈ లేడీస్ అందరికి కూడా అందరికీ పథకాలు అందాలని మరీ మరీ కోరుకుంటాం. వీళ్ళందరికీ తరపు నుంచి అంతర్జాతీయ మహిళా
సో ఎంత ఎంతవరకు అంది అమ్మ పథకాలు ఏమేమి అందినాయి మీకు మహిళలకు ఇప్పటికి?
ఇప్పుడు ఒకటి గ్యా గ్యాస్ అందింది, గ్యాస్ రెండు వేల ఐదు వందలు అందలేదు.
ఓకే,
ఒక గృహజ్యోతి పథకం అందింది. ఇప్పుడు ఇల్లు అంటారా, ఇంటింటి సర్వే పెట్టారు కాబట్టి అందరికీ కూడా కొంతమందికి వచ్చింది, టైం పడుతుంది టైం పడుతుంది అని కొంతమంది ఇంట్రెస్ట్ మీద కూడా పెట్టుకున్నారు.
కొంత టైం పడుతుంది అవి. ఓకే ఓకే
లేని వాళ్ళే పెట్టుకుంటారు, ఉన్న వాళ్ళు ఎవరు పెట్టుకోరు. ఆల్మోస్ట్ ఎంక్వైరీలో తెలిసిపోతారు, దానిలో స్నూటీలో తీసేస్తారు, రిజెక్ట్ చేస్తారు.
ఓకే,
అంద అందువల్ల నాకు కొంతమందికి అవకాశం ఉన్న వాళ్ళకి నిరుపేద వానికి బీపీఎల్ సర్వేలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే వచ్చింది, లేని వాళ్ళకి ఇవ్వలేదు. గవర్నమెంట్ కూడా సక్సెస్ కొంత సక్సెస్ అవుతుంది, కొంత అన్ఫిట్ అవుతుంది. అంతేగాని ఎక్కడ కూడా ఏ గవర్నమెంట్ కూడా ఫుల్ఫిల్గా కాదు కాదు అందుకని ఈ మూడు ఉన్న పథకాల్లో
చేయదు. సో కొంచెం లేట్ అయినా పర్లేదు, అన్ని పథకాలు అమలు చేస్తుంది అనుకో చేస్తా నమ్మకం ఉందా కాంగ్రెస్ సర్కార్?
కావాలని కోరుకుంటున్నాం. చేసేదానంటే గవర్నమెంట్ ఇప్పుడు ఇప్పుడు పాత వాళ్ళది ఎత్తుకోనే సరిపోతుంది. ఇప్పుడు దాకా అప్పులు చేసారు తీర్చుకున్నా, అప్పులు తెచ్చుకున్నా, అట్లాంటిది కొంచెం ఫుల్ఫిల్గా చేసి ఇప్పుడు ఏదైతే మహిళలకి ఏర్పాటు చేస్తున్నారో మహిళలు కానీ అన్ని రంగాల్లో ఒక బస్సు ఫ్రీ గానే సరిపోదు. వాళ్ళు ఇంట్లో పని చేసుకున్నారు, బస్సులో పని చేసుకున్నారు, ఈక్వల్గా చేసుకుంటున్నారని కాదు. కాకపోతే ఏంటంటే అవకాశం వచ్చింది, తిరుగుతున్నారు, కాకపోతే వాళ్ళకి ఉన్నటువంటి సద్వినియోగం చేసుకుంటున్నారు, అంతేగాని వేరే విధంగా కాదు.
సో ఫ్రీ ఫ్రీ బస్ అనేది సద్వినియోగం అవుతుంది కొంతమంది.
ఉన్నప్పుడు సద్వినియోగం కొంతవరకు అవుతుంది. కాకపోతే ఏంటంటే రోజు డైలీ వెళ్ళేటువంటి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఫ్రీ బస్ అనగానే అందరూ ఎక్టారు అయిపోతారు, అందరు కూర్చుంటారు, అరే మనకు అవకాశం వచ్చింది డబ్బులు పెట్టి పెట్టే కనుక నా ట్రావెల్స్ లో ఇది ఫ్రీగా వచ్చింది కానీ ఎక్కుతారు. ఇప్పుడు రోజు రోజు ఎంప్లాయీస్ ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలిగింది దానివల్లే. కానీ వేరేదే
మిగతా అక్కడక్కడ చిన్న చిన్న పనులు చేసుకునే మహిళలకైతే ఉపయోగకరంగానే ఉంది.
చిన్న చిన్న అంటే వాళ్ళకి ట్రావెల్ చేసేటువంటి bus charges profit money pocket మనీగా సేవ్ అవుతుంది అంతే.
సో మీ
ఫినాన్షియల్గా కొంచెం బాగా వాళ్ళు ఎదుగుతున్నారు.
సో టైలర్ చేసుకోవడం వాళ్ళు వాళ్ళు కానీ ఇంకా స్వయం ఉపాధి అందరికి కూడా బిజినెస్ లోన్స్ వస్తున్నాయి ఏమైనా?
కంపల్సరీ ఏమంటే అంతా వస్తుంది ఇప్పుడే కాబట్టి, ఈ రోజే కాబట్టి ఓపెన్ చేసింది.
అందరికి లోన్స్
కొన్ని పథకాలకు ఆ పథకాలు రీచ్ అయ్యి ప్రతి మహిళలకి అందాలని మేము కోరుకుంటున్నాం. అదే అవసరంగా కల్పిస్తుంది, కనిపిస్తుంది కనిపిస్తుంది నమ్మకం అయితే ఉంది.
అందరికి అందే అవకాశం కనిపిస్తుందా మీకైతే? కనిపిస్తుందా? నమ్మకం అవుతుంది.
మేమందరం ఆల్రెడీ ఎస్హెచ్ గ్రూప్ మెంబర్స్, మేము అభినందన స్లం సమైక్య ప్రెసిడెంట్ని మెంబర్స్, ఓబీ మెంబర్స్ ఉన్నారు, ఎస్ఎల్ ఉన్నారు, ఎంపీఎస్ లో వాళ్ళు ఉన్నారు, గ్రూపుల వాళ్ళ మహిళలే వీళ్ళందరూ కూడా, ఆర్పీలు ఉన్నారు.
సో మహిళలో మహిళా లోకం అంతా హ్యాపీగానే ఉన్నారు అయితే.
కంపల్సరీ హ్యాపీగా ఉండాలని ఈ గవర్నమెంట్ మీద అభిప్రాయంతో మేము కోరుకుంటున్నాం
సో అందరు స్వచ్ఛందంగానే వచ్చారా ఇక్కడికి?
స్వచ్ఛందంగానే.
బలవంతంగా ఏమన్నా
సూపర్ వాళ్ళు నథింగ్. ఎవరైనా వాళ్ళు చూడండి, వాళ్ళ ముఖాలు ఎంత హ్యాపీనెస్ కనబడుతుందో అంతే.
అంతేనా? ఇంతమంది అంటే రాష్ట్రంలో ఉన్న మహిళా లోకం మొత్తం ఇలా ఈయనే ఉన్నది
అసలు మొత్తం మహిళా దినోత్సవం అనేది ఒక ఏరియా వైజ్ గా ఒక ప్లేస్ లో ఒక ప్రోగ్రామ్ చేసుకొని సెలబ్రేట్ చేసుకుంటారు. అట్లాంటిది ఈ రోజు ఎక్కడా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ చేసుకోవాలన్నా కూడా ఆ సంతోషంతో వ్యక్తం చేసుకుంటూ ఇక్కడికి వచ్చేసి అంతే.
సో ఇట్లా సెలబ్రేట్ చేయడం అయితే బాగానే ఉంది, హ్యాపీ ఉన్నారు.
బాగుంది,
సో మొత్తంగా ఓవరాల్ గా రేవంత్ సర్కార్ పనితీరు అయితే బాగానే ఉంది అనుకుంటున్నారా?
బాగానే ఉంది. కాకపోతే ఇంకొంచెం ఇంప్లిమెంట్ అయ్యి ప్రతి వాళ్ళు పబ్లిక్ లో ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా వాళ్ళకి కూడా ప్రతి పథకానికి అందిస్తే ఇంకో ఇంకొంచెం బాగా అభినందిస్తారు అంతే.
ఇంకొంచెం ఇంప్లిమెంట్ చేయాలి. సో బయట జరుగుతున్న చర్చ సంబంధం లేదు మీకైతే.
ఇప్పుడు బయట జరుగుతున్నాయి, మళ్ళీ ఆలీల మీద దుమ్మెత్తి పోసుకోవడమే సరిపోతుంది. కాకపోతే నాకు గవర్నమెంట్ ఇప్పుడే వచ్చింది కాబట్టి ఇంకొంచెం డీప్ గా వెళ్ళినట్టయితే బాగా అందుతాయి అని
సో గత సర్కార్ పనితీరు ఎట్లా ఉండే మహిళా సమైక్యల విషయంలో?
అట్లా ఏమీ చెప్పలేదు. ఇప్పుడు వాళ్ళ మీద పోటీ మీద వీళ్ళేం తీసుకోవట్లేదు. వీళ్ళు కొత్తగా ఆరు పథకాలు పెట్టారు కాబట్టి తను ఇంప్లిమెంట్ చేసుకోవాలని ఉద్దేశించబడింది. కొన్ని రెండు చేశారు, ఇంకో కొన్ని రెండు కావాలి. రెండు వేల ఐదు వందలు అంటే ప్రతి ఒక్కళ్ళకి ఆశ ఉంటుంది, నాకుంటుంది వీళ్ళకి ఉంటుంది. రెండు వేల ఐదు వందలు ప్రతి మంత్ సేవింగ్స్ వస్తున్నాయని అంటే ఇంకెవరైనా ఆలోచించరు కదా, దానివల్ల ఆలోచిస్తారు కొంచెం.
సో మీ బస్సు తీసుకున్నారా? బస్సు కొనాలి బస్సు వచ్చిందా మీకు?
బస్సులు మాయి మాయి మూడు బస్సులు, మూడు బస్సులు మేము బస్సు మూడు బస్సులు అంటే మాకు బస్సులో ఎక్కువ వచ్చినాం, మాకు బస్సులు ఇంకా శాంక్షన్ కాలేదు, శాంక్షన్ కాలేదు.
మూడు బస్సులు వచ్చినాయా? ఓ బస్సు ఓనర్స్ మీరంతా. అట్లా కాదా? ఓకే ఓకే. నేను అడే అదే మహిళా సమాఖ్యలు బస్సు తీసుకున్నారు కదా,
సమైక్యలో బస్సులు ఇచ్చారు. కాకపోతే ఏంటంటే మా గ్రూప్ కూడా నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ ఆల్రెడీ ఇంత ముందు బస్సు మేము బస్సు తీసుకోవాలనుకుంటున్నాం.
అదే ప్రపోజల్ పెట్టుకున్నారా మీరు? ఇంట్రెస్ట్ ఉందని పెట్టుకున్నారా? బస్సు తీసుకుంటున్నారు మీరు
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేటువంటి ప్రపోజల్లో మేము కూడా పెట్టి అప్లై చేసుకొని మేము కూడా తీసుకోవాలి అట్లా.
అనుకుంటారు? ఓకే అమ్మా, అందరు Happy ఉన్నారు కదా?
ఓకే, thank you. చాలా.
హ్యాపీ ఉమెన్స్ డే అందరికి.